ప్రదీప్ రంగనాథన్, అశ్వత్ మారిముత్తు కాంబోలో డ్రాగన్ సినిమా రూపొందుతోంది. ఈ చిత్రం ఫిబ్రవరి 21న తెలుగు, తమిళ భాషల్లో రిలీజ్ కాబోతోంది. ఈ క్రమంలో ఆదివారం నాడు ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. ఈ క్రమంలో ప్రీ రిలీజ్ ఈవెంట్లో Harish Shankar ముఖ్య అతిథిగా విచ్చేశారు. Harish Shankar మాట్లాడిన మాటలు, ఇచ్చిన స్పీచ్ ఇప్పుడు వైరల్ అవుతోంది. తెలుగు ఆడియన్స్ మీద Harish Shankar ఇలా అసంతృప్తితోనే ఉన్నట్టుగా కనిపిస్తోంది. అదే ఈవెంట్లో ఎస్కేఎన్ మాట్లాడుతూ తెలుగు వాళ్ళు సినిమాల్ని ఎక్కువగా ఆదరిస్తుంటారు, లోన్ యాప్లో నుంచి అప్పు తెచ్చుకొని మరీ సినిమాలు చూస్తుంటారు అని చెప్పుకొచ్చాడు. అదే మాటను Harish Shankar గుర్తు చేస్తూ మన తెలుగు వాళ్ళు మన చిత్రాలను తప్ప మిగిలిన అన్ని చిత్రాలను చూస్తారు అని అసంతృప్తిని పరోక్షంగా బయటపెట్టేశాడు. అయితే ఇంతలోపే ఎస్కేఎన్ వచ్చి Harish Shankarను కరెక్ట్ చేసే ప్రయత్నం చేశాడు. మన వాళ్ళు మన సినిమాలను కూడా చూస్తారు అన్నా అంటూ Harish Shankar మాటల్ని సరిచేసే ప్రయత్నం చేశాడు. ఇక మిస్టర్ బచ్చన్ సినిమాని తెలుగు వాళ్ళు హిట్ చేయకపోవడం వల్లే ఇలాంటి మాటలు మాట్లాడి ఉండాలనిపిస్తోంది. సినిమా బాగా లేకపోయినా చూసి హిట్ చేయాలన్నది Harish Shankar ఉద్దేశమై ఉంటుంది. సినిమాలో కంటెంట్ ఉంటే అది ఏ భాషలో వచ్చింది, ఎవరు తీసింది అన్నది ఎవ్వరూ పట్టించుకోరు. మనం సరైన సినిమాలు తీయక ఆడియన్స్ మీద నిందలు వేస్తే నష్టం ఎవరికో ఆలోచించుకోవాలి. మిస్టర్ బచ్చన్ లాంటి నాసిరకమైన రీమేక్ని ఈ కాలంలో అంత అవుట్డేటెడ్గా తీస్తే దాన్ని ఆడియన్స్ చూడాలి, హిట్ చేయాలి అనుకోవడం మూర్ఖత్వం అవుతుంది. ఇక Harish Shankar ఇదే ఈవెంట్లో ఉస్తాద్ సినిమాలోని ఓ సీన్ను లీక్ చేశాడు. పవన్ కళ్యాణ్ రూఫ్ టాప్ మీద కూర్చొని వెళ్ళిన రియల్ ఇన్సిడెంట్ను ఈ మధ్య సినిమాలో ఓ సీన్ కింద రాశానని లీక్ చేశాడు.